హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను సింపుల్గా అండ్ ఈజీ వేలో గుడ్ల షేరుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. చూడండి, గుడ్ల షేరుని తీసి ఇలా ఫ్రెష్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ కడాయి కాస్త హీట్ అయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి కాస్త సాజీరని వేసుకోవాలి. నెక్స్ట్ వన్ ఆనియన్ని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టూ త్రీ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. తరువాత చిటికెడు పసుపుని వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న గుడ్లని వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మిక్స్ చేయొద్దండి, ఇలా నార్మల్గానే మిక్స్ చేయాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఎగ్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లోనే ఉడికిపోయాయండి. తర్వాత ఒక టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. నేను ఇందులో ఎలాంటి మసాలాలు, ఎలాంటి ధనియా పౌడర్, గరం మసాలా ఇవేమీ వాడకుండా సింపుల్గానే చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకో టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి సిమ్లో పెట్టాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మన gudla seru రెడీ అయిపోయినట్టే. అంతేనండి, gudla seru రెడీ అయిపోయినట్టే. ఎలాంటి మసాలాలు వాడకుండా ఈజీగానే చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి. ఇది చపాతీతో అయినా రైస్తో అయినా ఎలా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye guys.